సుమలత అంటుంది, ఇప్పుడు ఆ అమ్మాయి యాక్సిడెంట్ అయిన అమ్మాయిని చూడకపోతే ఏం నష్టం ఏంటి, నువ్వు ఒక్కదానివే వెళ్ళిరా పల్లవి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ, చూడు ఆ అమ్మాయి మన కాలేజ్లోనే జరుగుతుంది, ఆ అమ్మాయికి యాక్సిడెంట్ అయినప్పుడు కాలేజ్ తరపు నుంచి వెళ్ళాలి కదా, వెళ్ళకపోతే నలుగురు ఏమంటారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పల్లవి, అవును మేడం, మళ్ళీ మీకే అంటే మెయిన్గా కాలేజ్కి బ్యాడ్ నేమ్ వస్తుంది, యాజమాన్యం సరిగ్గా పట్టించుకోవట్లేదు, కనీసం వచ్చి పలకరించలేదు అని చెప్పి అంటారు మేడం, తర్వాత మీ ఇష్టం, అయినా మీకు బ్యాడ్ నేమ్ వస్తే నాకేంటి, చరణ్ నువ్వు ఇక్కడే రిజిస్ట్రేషన్ అంటున్నారు కదా ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఆ అమ్మాయిని పలకరించడానికి వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక అప్పుడు ఆగు ఆగు పల్లవి వెళ్ళకు ఆగు అని చెప్పి చరణ్ ఆపుతాడు. మా మమ్మీకి బ్యాడ్ నేమ్ అంటే కాలేజ్కి బ్యాడ్ నేమ్ అంటే మమ్మీకి బ్యాడ్ నేమ్ వస్తుంది, లేదు మా మమ్మీ ఒప్పుకుంటుంది, మమ్మీ నేను వెళ్ళేసి వస్తాను పలకరించేసి వస్తాను, తను నాకు కూడా ఫ్రెండే కదా మా క్లాస్మేటే అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. కానీ రిజిస్ట్రేషన్ టైంకి వస్తావారా అని చెప్పి రాగలుగుతావా అని చెప్పి సుమలత అడుగుతుంది. అప్పుడు పల్లవి అంటుంది, మేడం ఇక్కడి నుంచి మనకి ఓఆర్ఆర్ దగ్గరే కదా, ఫిఫ్టీన్ కిలోమీటర్స్, అక్కడి నుంచి వాళ్ళ ఊర్లోకి ఫైవ్ కిలోమీటర్స్ ట్వంటీ కిలోమీటర్స్ అంతే, మళ్ళీ త్వరగా వచ్చేయగలుగుతాం మేడం అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. సరేరా మరి త్వరగా వెళ్ళి త్వరగా వచ్చేసే రిజిస్ట్రేషన్ టైంకి అని చెప్పి అంటుంది సుమలత. సరే రా పల్లవి ఫాస్ట్గా వెళ్ళొద్దాము అని చెప్పి కార్ తీసుకొని పల్లవి అలాగే చరణ్ బయలుదేరతారనమాట అమ్మాయిని చూడడానికి. మరోపక్క ఇటు అక్షిత అనుకుంటుంది, రిజిస్ట్రేషన్ టైంకి చరణ్ రాకపోతే ల్యాండ్ తన మీద అవ్వదు కదా, సో చరణ్ని రానికుండా నేను చేస్తాను అని చెప్పి రౌడీలకి కాల్ చేస్తుందనమాట అక్షిత. రే మేడం కాల్ చేస్తున్నారా అని చెప్పి రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేస్తారు. చెప్పండి మేడం ఇన్నాళ్ళకి మేము గుర్తొచ్చాము అని చెప్పి అనగానే, అవును మీతో పని పడింది, చరణ్ ఇలాగా ఈ కార్ నెంబర్తోని బయలుదేరాడు ఆ ఊరికి, అయితే దారిలో రిటర్న్ వచ్చేటప్పుడు మీరు అడ్డుకోవాలి, రిజిస్ట్రేషన్ ఉంది తన పేరు మీద, సో మీరు తనని రాకుండా అడ్డుకోవాలి అని చెప్పి నేను మీకు డబ్బులు అకౌంట్లో పంపిస్తున్నాను అని చెప్పి పంపిస్తుందనమాట అక్షిత. సరే మేడం మీరు అనుకుని జరుగుతుంది, ఆ అబ్బాయిని మేము రానియం కదా అని చెప్పి అంటాడనమాట రౌడీలు. అవును వాళ్ళని అక్కడే లాక్ చేసేసాయని చెప్పి అక్షిత ఫోన్ పెట్టేస్తుందనమాట. అప్పుడే శాన్వి వచ్చి వెనకాల పట్టుకుంటుంది అక్షితని. ఏంటి కంగారు పడుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పి శాన్వి అడుగుతూ ఉంటుంది అక్షితని. అమ్మయ్య ఇది వినలేదు కదా అమ్మయ్య అని చెప్పి కవర్ చేయడానికి, ఏం లేదు మా మమ్మీతో మాట్లాడుతున్నాను, మాట్లాడేశాను అందుకే పెట్టేశాను ఫోను అని చెప్పి, అయినా నేనేం కంగారు పడట్లేదే అని చెప్పి అక్షిత చెప్తుంది. సరే మీ మమ్మీతోనే కదా, సరే అయితే ఓకే అని చెప్పి శాన్వి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మయ్య ఈ శాన్వి అయితే వినలేదు, రిజిస్ట్రేషన్కి చరణ్ వచ్చే పరిస్థితే లేదు, మొత్తానికి నేను అనుకుందే జరుగుతుంది అని చెప్పి అక్షిత అనుకుంటుంది. మరోపక్క ఇటు చరణ్ అలాగే పల్లవి వెళ్తారు కదా, వాళ్ళు చూసేసి రిటర్న్లో ఉంటారనమాట. ఇక కార్లో పల్లవి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు టైంకి వచ్చి మంచి పని చేసావు చరణ్, చాలా thanks, ఎందుకంటే నేను ఒక్కదాన్నే మన ఫ్రెండ్ని చూడడానికి వెళ్తే జస్ట్ నేను చూసి వచ్చేదాన్ని, నా నుంచి పాపం తనకి సహాయం వచ్చేది కాదు, నువ్వు వచ్చావు కాబట్టి డబ్బులు కూడా సహాయం చేసావు, ట్రీట్మెంట్ కూడా అయింది, చాలా thanks అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఏ నువ్వు నాకు thanks చెప్తున్నావేంటి, తను నాకు కూడా క్లాస్మేటే, నా ఫ్రెండే కదా, నువ్వేం thanks చెప్పవసరం లేదు, తన్ని చూడడం నా బాధ్యత కూడా అన్నట్టుగా చెప్తూ ఉంటాడు చరణ్. ఆ తర్వాత ఇక కారులో అలా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటే ఒక అతను స్కూటర్ మీద ఎదురుగా వస్తూ ఉంటాడనమాట. ఇక మాట్లాడుతూ మాట్లాడుతూ అతన్ని గుద్దబోతూ ఉంటాడు చరణ్. ఏ ఏంటి గుద్దేస్తావా ఏంటి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే మొత్తానికైతే యాక్సిడెంట్ తప్పుకుంటుంది. ఇక నేనేం గుద్దలేదు కదా, ఏదో అలా అయిపోయింది మాట్లాడుతూ అని చెప్పి అంటాడు చరణ్. మాట్లాడితే డ్రైవింగ్ చేయవా, డ్రైవింగ్ కూడా రాదు, ఏం మగాడవయ్యా బాబు నువ్వు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. మాట్లాడితే నువ్వు మగాడు మగాడు అనకు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఆ తర్వాత చరణ్ అంటాడు, అసలు అనవసరంగా నీతో వచ్చాను, నీతో రాకుండా ఉన్నా బాగుండేది, అసలు కార్ టైర్ ఇక్కడ పంచర్ అయిపోతే చక్కగా నేను నడుచుకుంటూ అయినా వెళ్ళిపోతాను, నీతో రావడం దండగా, ఏదో ఒకటి అంటానే ఉంటావు అని చెప్పి చరణ్ అలా అంటూ ఉంటే ఈ లోపల కార్ టైర్ నిజంగానే బ్లాస్ట్ అవుతుంది, పంచర్ అయిపోతుంది అనమాట. ఇక కారులోంచి దిగి చూస్తే కార్ టైర్ పంచర్ అయిపోయి ఉంటుంది. అప్పుడు ఇక పల్లవి అంటుంది చరణ్తోని, ఏ నోరయ్యా బాబు, మంచిగానే మాట్లాడవా, మాట్లాడితే నువ్వేదంటే జరిగిపోతుంది ఏంటి వాళ్ళ, కొంచెం చూసి మాట్లాడు, కార్ టైర్ పంచర్ అయింది, ముందు అర్జెంటుగా మార్చు, వెళ్ళాలి కదా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే సరే సరే అని చెప్పి ఇక స్టీరింగ్ మార్చడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అయితే అదేమో ఇక కొంచెం తన బలం సరిపోక ఓపెన్ అవ్వదనమాట. ఏం మగాడవయ్యా, ఏ మాత్రం కూడా చేయలేకపోతున్నావు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, బా సరేలే నా వల్ల కావడం లేదు నువ్వు చెయ్యి అనగానే సరే అయితే నేను కార్ స్టీరింగ్ మారుస్తాను అని చెప్పి పల్లవి ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడే అటువైపుగా వెళ్తూ ఉంటాడు చరణ్. ఏంటి ఎటు వెళ్తున్నావు అని చెప్పి అడుగుతుంది పల్లవి. పాట పాడడానికి వస్తావా అని చెప్పి అంటాడు చరణ్. లేదులే నువ్వే వెళ్ళు అని చెప్పి అనగానే సరే అని బాత్రూమ్ వెళ్ళడానికి వెళ్తాడనమాట టాయిలెట్కి. పక్కకి కొంచెం జంగల్లా ఉంటుంది. అక్కడికి వెళ్ళగానే అక్కడ ఒక ఎలుగుబంటి కనిపిస్తుంది అనమాట చరణ్కి. అమ్మో ఎగులు ఎలుగుబంటి అని చెప్పి పల్లవి కాపాడు అని చెప్పి గబగబా పల్లవి దగ్గరికి వచ్చి పల్లవి సంఖ్యకి కూర్చుంటాడు. ఏంటయ్యా బాబు నిన్ను మొయ్యలేకపోతున్నాను, దిగు ముందు అని చెప్పి పల్లవి అంటుంది. ఎలుగుబంటి పల్లవి ఎలుగుబంటి అనగానే ఎలుగుబంటి అంటే ఎవరికైనా భయమే, ముందు దిగు నిన్ను మొయ్యలేకపోతున్నాను అని చెప్పి దిగు అనగానే ఇక దిగుతాడనమాట చరణ్. ఇంతకీ ఎక్కడుంది అని చెప్పి పల్లవి అడుగుతుంది. అదిగో అక్కడ అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. అక్కడ ఏమీ లేదు. సరే పద, కార్ స్టీరింగ్ మార్చేశాను కానీ లేట్ అయిపోతుంది, పద వెళ్దాము అని చెప్పి ఇక కార్ స్టార్ట్ చేసి పల్లవి చరణ్ బయలుదేరతారు. మరోపక్క ఇటు వీళ్ళు కార్ వస్తుందని చెప్పి రౌడీలు వెయిట్ చేస్తూ ఉంటారనమాట. రే ఆ కార్ నెంబర్ అక్షిత మేడం పంపించారు, ఆ కార్ వస్తుందేమో చూడు అని చెప్పి ఒక నలుగురు రౌడీలు ఉంటారు. ఒక రౌడీ ఏమో బైనాక్యులర్స్ పెట్టి దూరంగా చూస్తూ ఉంటే, ఆ అన్న అదిగో కారు వస్తుంది అని చెప్పి అనగానే, ఆ కారు వస్తుంది కదా మనము దొంగల్లాగా వెళ్దాం వాళ్ళ ముందు, రౌడీలాగా వెళ్ళామనుకో ఎవరు కిడ్నాప్ చేయించారు ఏంటని చెప్పి వాళ్ళకి డౌట్ వస్తుంది. అదే దొంగలాగా వెళ్ళి బంగారం అది మనం తీసుకున్నట్టు తీసుకొని వాళ్ళని కిడ్నాప్ చేద్దాము ఏమంటావు అనగానే ఆ మంచి ఐడియా అని చెప్పి అలా నలుగురు రౌడీలు వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక వీళ్ళ కారు ఆపడానికి రాళ్ళు అడ్డు పెడతారనమాట రోడ్డు మీద. ఇక ఆ రాళ్ళు అడ్డు ఉండేసరికి ఇటు అక్కడ రౌడీలు ఉంటారనమాట. జస్ట్ రాళ్ళు అడ్డు పెట్టేసి పక్కన ఉంటారు ఆ రౌడీలు. ఇక వాళ్ళు ఫేస్కి కర్చీఫ్ అది కట్టుకుంటారు కొంచెం దొంగల లుక్ రావడానికి. ఇక ఇటుపక్క కార్ ఆపేసి పల్లవి చరణ్ దిగుతారు. ఇదేంటి ఈ రాళ్ళు ఉన్నాయి, కొంపతీసి దొంగలు వస్తారా ఏంటి అని చెప్పి చరణ్ అనగానే, నీ టంగ్ పవర్ ఏంటయ్యా బాబు, ఊరికూరికే దొంగలు అది ఇది అంటావు అని చెప్పి పల్లవి, మంచి మాటలు రావా అని చెప్పి పల్లవి అంటుంది. ఈ లోపల నిజంగానే దొంగలు వస్తారు, మేము దొంగలం అని చెప్పి అనగానే, మీరు దొంగ మొహల్లా కనిపించట్లేదే అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. దొంగలం కాదా ఏంటి అంటే మేము మిమ్మల్ని కిడ్నాప్ చేయడానికి వచ్చి దొంగల్లాగా వేషం వేసుకున్నావు అనుకుంటున్నావా ఏంటి అని చెప్పి అనగానే, ముందు డబ్బులు కాదు మాకు, ముందు మాకు డబ్బులు బంగారం కావాలి ఇవ్వండి అని చెప్పి అనగానే, ఇదిగో నా దగ్గర రోల్డ్ గోల్డ్ గాజు ఉంది తీసుకో అని చెప్పి పల్లవి అంటుంది. నాకు రోల్డ్ గోల్డ్ కాదు గోల్డే కావాలి అనగానే, గోల్డ్ కాదు దెబ్బలు ఉన్నాయని చెప్పి ఇటు పల్లవి అటు చరణ్ ఇద్దరు రెచ్చిపోయి కర్రలు తీసుకొని ఆ రౌడీల్ని వాయిస్తారనమాట. రౌడీలు అక్కడి నుంచి పారిపోయి వెళ్ళిపోతారు. ఏం టంగ్ పవరయ్యా బాబు, కొంచెం చూసి మాట్లాడు అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. రిజిస్ట్రేషన్కి లేట్ అవుతుంది పద అని చెప్పి పల్లవి అంటూ కారుకి కూర్చోగానే, అవును కారు ఇక్కడ కీస్ లేవు, నా దగ్గర కూడా కార్ కీస్ లేవు, పల్లవి నీ దగ్గర ఏమైనా కార్ కీస్ ఉన్నాయా అని చెప్పి చరణ్ అడుగుతాడు. ఆ రౌడీలు వెళ్ళిపోగానే, నా దగ్గర ఎందుకుంటే నేనేమైనా డ్రైవ్ చేశానా అని చెప్పి పల్లవి అంటే, మరి ఇందాక ఫైటింగ్లో కార్ కీస్ ఎక్కడైనా పడిపోయాయేమో అని చెప్పి పల్లవితో అంటాడు చరణ్. సరే పద వెతుకుదామని చెప్పి అక్కడే అటు ఇటు వెతుకుతూ ఉంటారు. ఇక ఎంతకీ కీస్ కనిపించకపోయేసరికి ఒక రాయి తీసుకొని ఫ్రస్ట్రేషన్లో అట్లా ఊరికే గాల్లో విసురుతాడనమాట చరణ్. ఆ రాయి వెళ్ళి తేనె తుట్టుకి తగులుతుందనమాట. ఇక తేనెటీగలన్నీ వీళ్ళ వైపు వస్తూ ఉంటాయి. అప్పుడు పల్లవి చూసి, రే ఏంట్రా నువ్వు ఇలా చేసావు, చూడు తేనెటీగలు మన వైపే వస్తున్నాయి పరిగెత్తు అని చెప్పి ఇద్దరు అలా పరిగెడుతూ ఉంటారు. చాలా దూరం పరిగెత్తి పరిగెత్తి ఇక జంగల్లోకి వెళ్ళిపోతారనమాట. ఇక తేనెటీగలు వీళ్ళ వెనకాల దాకా వస్తూ ఉంటే ఇక పల్లవి ఏం చేయాలి అని చెప్పి తన చున్నీతో ఇద్దరిని మొహం చుట్టూ కప్పేస్తుందనమాట. ఇక తేనెటీగలు వీటిని కుట్టవనమాట, వెళ్ళిపోతాయి. అలా పల్లవి చున్నీలో ఇద్దరు మొహమాలు చూసుకుంటూ ఉంటారు కాసేపు. ఆ తర్వాత లేచి నించుంటారు. ఇదేంటి మనం ఎక్కడున్నాము, ఎలా వెళ్ళాలి, ఇప్పుడు రిజిస్ట్రేషన్ టైం కూడా అయిపోతుందే అని చెప్పి చరణ్ అలా అంటూ ఉంటే అప్పుడు పల్లవి, ఇదంతా నీ వల్లే, కీసు పడేశావు, నోరు టంగ్ పవర్ ఒకటి, మళ్ళీ మనమేమో ఈ జంగల్లోకి వచ్చాము, ఎటు నుంచి ఎటాలలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి పల్లవి అంటుంది. సారీ ఇటు వెళ్దామా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, ఆ ఇటు వెళ్దాము అని చెప్పి అనగానే, మరి ఇటు అయితే రాంగ్ ఏమో, అటు వెళ్తే కరెక్ట్ ఏమో అని చెప్పి అలా అంటూ ఉంటాడు, కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడు చరణ్. ఎటు ఒకటి వెళ్తేనే కదా బయటపడేది, ఎవరైనా మనుషులు కనిపించినా బాగుండేది అని చెప్పి అలా అటు ఇటు వెళ్తూ ఉంటారనమాట చరణ్ పల్లవి. బాబోయ్ నా వల్ల కావడం లేదు, దాహం వేసేస్తుంది, నడవలేకపోతున్నాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. పోనీ కూల్ డ్రింక్ ఏమైనా తీసుకురమ్మంటావా అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. జోకులెయ్యకు, నాకు నిజంగా దాహం వేస్తుంది పల్లవి అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక అక్కడ గడ్డి దగ్గర కొంచెం ఏదో కదులుతున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఇద్దరు ఆశ్చర్యంగా ఏముంది అందులో అన్నట్టుగా పల్లవి చరణ్ చూస్తూ ఉంటారు. సో ఇవాళ ఎపిసోడ్ ఇక్కడ వరకే అండి, ఇక్కడ వరకే జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.